Welcome to our channel. So today we will discuss శ్రేణుల్లోని ఒక రెండు సమ్స్ని మనం చూద్దామా ఈరోజు. ఒక అంక శ్రేణిలో T M is equal to N మరియు T N is equal to M అయినా టీపీ వాల్యూ అడిగినప్పుడు దాని formula M plus N minus P మా. దానికి ఎగ్జాంపుల్గా చూడండి, ఒక అంక శ్రేణిలో T thirteen is equal twenty seven, T twenty seven is equal to thirteen అయినప్పుడు టీ ట్వంటీ సిక్స్ ఎంత అని అడిగారు. సో ఈ ఫార్ములా ప్రకారం ఎం ఏమవుతుందమ్మా? ఎం వచ్చి థర్టీను, ఎన్ ఏమవుతుంది ట్వంటీ సెవెన్. సో పి ఎంత ఉంటుంది మనకి ఇక్కడ? Twenty six. ఓకేనా? సో దాని ప్రకారం ఈ ఫార్ములాలో మనం సబ్స్టిట్యూట్ చేద్దామా. ఎంత వస్తుంది? టీ ట్వంటీ సిక్స్ ఎంత? Thirteen M plus N, N value twenty seven minus twenty six, P value twenty six. Okay, so thirteen plus twenty seven ఎంతమ్మా? ఫార్టీ మైనస్ ట్వంటీ సిక్స్ ఎంత వస్తుంది answer? Fourteen. So that is the answer మా. సేమ్ ఇంకొకటి కూడా ఉంది. ఒక అంక శ్రేణిలో T six is equal to eleven, T eleven is equal to six అయినా టీ సెవెంటీన్ ఎంత? సో ఇక్కడే చూడండి, M value T M is equal to N, T N is equal to M అయితే ఈ ఎం ప్లస్ ఎన్ కలిపినప్పుడు జీరో అవుతుందమ్మా. T M plus N is equal to zero, that is the another formula. So ఇక్కడ చూడండి, టీ ఇక్కడేమో ఎం ఏమనుకుందాం, ఎం ఎంత ఇచ్చారు? సిక్స్, ఎన్ ఎంత ఇచ్చారమ్మా? లెవెన్. సో దాని ప్రకారం చూస్తే మనం M plus N, T M plus N ఏమొస్తుంది? సో సేమ్ ఫార్ములాని మనం యాడ్ చేస్తే చూడండి, అదే ఫార్ములా ప్రకారం వేయాలి. అయితే సిక్స్ ప్లస్ లెవెన్, ఇక్కడ ఏమడిగారు? సెవెంటీన్ కదా, మైనస్ సెవెంటీన్. సో చూడండి ఇక్కడ సెవెంటీన్ మైనస్ సెవెంటీన్ ఏమవుతుంది? జీరో. సో అంటే ఈ T six is equal to eleven, T eleven is equal to six ఇక్కడ ఇచ్చినటువంటి పీకి గనక సమానమైతే అప్పుడు మనం డైరెక్ట్గా జీరో వేసేసుకోవచ్చు. ఈ రెండింటిని యాడ్ చేస్తే మనకు పీకి గనక ఈక్వల్ అయితే అదంతా చేయకుండా జీరో దాని వాల్యూ అని చెప్పేయచ్చు. ఓకేనా? Thank you మా. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.